Hi viewers, Vanka scene అనుకుంటా. ఎవరు జగన్ మీద దాడి చేశాడట. ఇప్పుడు 2 లక్షల లక్ష 2 లక్షలు అనుకుంటా. విజయవాడ పోలీసులు ఇచ్చేస్తారా మరి చెప్పిన వాళ్ళకి? ఎవరు చెప్పారు ఎంతకి? బోండా ఉమా. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి టీడీపీ తరఫున పోటీ చేస్తున్న వ్యక్తి ఎవరైతున్నారో అతను ఏమన్నాడంటే, ఈరోజు నా మీద కుట్రతో నన్ను ఓడించాలని, ఇక్కడ YCPకి సింపతిగా ఓట్లు పడాలని వంకా సీన్ ఒక రౌడీ షీటర్తో ఈ వెల్లంపల్లి శ్రీనివాసు అండ్ కేశినేని నాని, కేశినేని వచ్చేసి విజయవాడ ఎంపీ క్యాండిడేట్ YCPకి సంబంధించి, అండ్ వెల్లంపల్లి శ్రీనివాస్ వచ్చేసి విజయవాడలో వెస్ట్ సెంటర్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ కదా మన గాయం కూడా జరిగింది. ఇక్కడ మా పక్కా ప్లాన్, అతడు సినిమాలు ఎలాగైతే ఉందో ఎగ్జాక్ట్గా అదే ప్లాన్, షాజీ షిండే కోట శ్రీనివాసరావు ప్లాన్ ఎలాగో అలా ఇక్కడ ఈ వెల్లంపల్లి శ్రీనివాసు కేశినేని మాట్లాడుకొని ఆ వంక సీన్ అనే రోడ్డు షీటర్తో ఈ రకంగా చేయించారు. అది కార్డ్ బాల్తో కొట్టాడా, రాయి చూసి కొట్టాడా, ఏరు కానీ ఇంకేదైనా పోలీసులు తెలుసుకోవాలి. నేను చెప్తున్నా, ముందు వంకా సీనుని పట్టుకోవడానికన్నా ముందు వెల్లంపల్లి శ్రీనివాసు కేశినేని ఫోన్ డేటా తీయండి, కాల్ డేటా తీయండి, మీకు దొరికిపోతారు అంతా కూడా. చిల్లర రాజకీయం, శవ రాజకీయాలు తప్ప వేరే వీళ్ళు బతుక్కి చేసిన అభివృద్ధి చెప్పుకునే ముందుకెళ్ళాలి తప్ప ఏంది అసలు ఇది అంతా అని చెప్పేసి బోండా ఉమా అంటా ఉన్నాడు. మరి పోలీసులు బోండా ఉమా చెప్పిందని తీసుకొని వెల్లంపల్లి శ్రీనివాసు కేశినేని కాల్ డేటా తీసి ఆ రకం చెక్ చేస్తారా, లేదన్నప్పుడు జనరల్గా ప్రతిపక్షంలో చేసే అలిగేషన్స్ అని కొట్టిపడేస్తారా? Let's wait and see. పోలీసులు అయితే ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో వివేకానంద స్కూల్ ajitsingh singhnagar దగ్గర మొన్న ఆ మూమెంట్లో అక్కడ ఉన్నటువంటి సెల్ టవర్లు ఏవైతే ఉన్నాయో 3 సెల్ టవర్లకు సంబంధించి 20,000 ఫోన్లు ఆ రోజు యాక్టివ్లో ఉన్నాయంట. ఆ డేటా తీస్తున్నారు. అండ్ అక్కడ చుట్టుపక్కల వచ్చేసి ఈ నిందితులకు సంబంధించి, అనుమానితులకు సంబంధించి ఎవరినో పట్టుకున్నారు, ప్రశ్నిస్తున్నారు అంటున్నారు, బట్ క్లారిటీ అయితే రాలేదు. నలుగురిని కూడా ప్రశ్నిస్తారు, నలుగురిని పట్టుకున్నారు కూడా అంటున్నారు, క్లారిటీ ఇంకా రాలేదు. బట్ ఈ లోపు ఏం చేస్తున్నారంటే task force AC, task force additional డీసీపీనో మరి ఎవరో ఒక నెంబర్ ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసి వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఆ తర్వాత వచ్చేసి డీసీపీ వాళ్ళ నెంబర్ ఇచ్చేసి మీ డీటెయిల్స్ ఏవి బయటికి రానియ్యం, మీకు ఆ రోజు దాడి చేసిన వాడు ఎవడైతే ఉన్నాడు వాడి కదలికలు మీకు తెలిసిన, వాళ్ళ గురించి మీకు ఏమైనా తెలిసిన, అసలు ఆ ఇష్యూ గురించి మీకు ఏమైనా తెలిసిన మాకు అప్డేట్ ఇవ్వండి అని అంటున్నారు. సో నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ ఎవరో ఒకరిని ఇరికించి, ఏది ఆ అమ్మాయి దానిలో కానీ ఇరుకుచ్చానో చూసిన పాపం అయేషా హత్య కేసులో కానీ అబ్బాయి పేరు ఏంది సత్యమా ఎవరో కుర్రాడు పాపం వాడి జీవితం సర్వనాశనం చేసి పెట్టారు అసలు వీళ్ళైతే వైఎస్ఆర్ హయాంలో జరిగింది ఇదంతా కూడా. సో అలా ఎవడో ఒకడు పట్టుకొచ్చి వాడి చేత బలవంతంగా టీడీపీ వాళ్ళు చేర్చడానికి చెప్పిస్తే లబ్ధి జరిగిద్ది అన్నట్టుగా ప్లాన్ చేసి చేయించవచ్చు. వదిలేవు అసలుకే మోసం వచ్చిందని చెప్పేసి నాకు జగన్ మీద కోపం ఇలా చేశానని చెప్పేసి ఆ వేలో చేయించవచ్చు, లేదంటే సరదాగా ఏదో చేశానని చెప్పేసి చెప్పించవచ్చు. అలా చెప్పిస్తారా లేదా నిజంగానే ఉండండి పట్టుకొచ్చి నిజాలు జనాలు తెలియజేస్తారా? Let's wait and see. But ఇది సిబిఐకి ఇస్తేనే నిజాలు బయటకు వస్తాయని టీడీపీ అంటుంది.
జనసేన అంటుంది, బీజేపీ వాళ్ళు అంటున్నారు, YCPలు మాత్రం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో కానీ సిబిఐ ఎంక్వైరీ కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే సిట్ వేశాడు. అలా ఇప్పుడు ఇక్కడ అలాగే చేస్తారా? కేసును డైల్యూట్ చేస్తారా? వేరే తగ్గట్టుగా మార్చుకుంటారా? లేదు నిజాలు బయటికి రావాలని చెప్పి సిబిఐకి ఇస్తారా? Let's wait and see.